అయితే మేము సిపిఎంగా గతంలో జిఎస్టీ పెట్టినప్పుడు కూడా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒకే పన్ను ఒకే దేశం అని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చి చేశారు. మరి ఇదే జిఎస్టీని ఎంత ప్రతిష్టాత్మకంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం చెప్తా ఉందో, మరి ఆ జిఎస్టీని ఒకే వస్తువు ఒకే దేశం అని చెప్పి చెప్పిన తర్వాత, ఒకే పన్ను ఒకే వస్తువు అని చెప్పిన తర్వాత మరి పెట్రోల్ డీజిల్ మీద ఎందుకు జిఎస్టీ వేయడం లేదని మేము ప్రశ్నిస్తూ ఉండేది. వాస్తవంగా మీరు అన్ని రకాల వస్తువుల మీద నిత్యావసర వస్తువులు ప్రభావం చూపేది రవాణా మార్గం. ఆ రవాణాకు వాడేది పెట్రోల్ డీజిల్. మరి పెట్రోల్ మీద జిఎస్టీ పెడితే ఆ జిఎస్టీ యాక్ట్ ప్రకారం మొత్తం 18% 20% లోపే పన్ను వేయాలి. కానీ ఈరోజు పెట్రోల్ డీజిల్ మీద 45% పన్ను రూపంలోనే వసూలు చేస్తున్నారు. మరి జిఎస్టీని అమలు చేస్తే అక్కడ ఈరోజు మన దేశంలోని ప్రజానీకానికి పెట్రోల్ 50 రూపాయలకి ఇవ్వచ్చు. మరి ఇప్పుడు 110 రూపాయలు పెట్రోల్, మరి 50 రూపాయలు మనం సరఫరా చేస్తే అన్ని రకాల వస్తువుల మీద ఆటోమేటిక్గా రేట్లు నిత్యావసర వస్తువుల మీద ధరలు తగ్గిపోతాయి. మరి ప్రభుత్వం దీన్ని ఎందుకు తీసుకురావడం లేదు, ప్రజలకు అది ఎందుకు చెప్పడం లేదు? అందువల్ల మేము సిపిఎంగా ఇప్పుడు మన ప్రభుత్వాన్ని ఈ ఆయిల్ వాటి మీద తీసుకురావాలని, అంటే ఈ పెట్రోల్ డీజిల్ ఇవన్నీ కూడా కార్పొరేట్ శక్తుల చేతులు ఉన్నాయి కాబట్టి అందువల్ల వాళ్ళ లాభం చేకూర్చడానికి ఈరోజు జిఎస్టీని అమలు చేయడం లేదు. వాళ్ళకు మాత్రం అమలు చేయడం లేదు, ప్రజలకు మాత్రం అమలు చేస్తున్నాడు. ఈరోజు మేము చాలా గొప్పగా తగ్గించేసినామని. మరి ఇన్ని రోజులు వసూలు చేసింది మేము 15,000 రూపాయలు ఆదా చేస్తున్నాం.
లేదు.
ఆ 15,000 అన్ని గతంలో వసూలు చేశారు కదా, అవన్నీ తిరిగి చెల్లించండి, ఇప్పుడు అవన్నీ తిరిగి చెల్లించండి ప్రజలకు. అందువల్ల మీరు ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే పని చేయొద్దండి. అందువల్ల ప్రజా సమస్యలు చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. అందువల్ల అమెరికా అధ్యక్షుడేమో మన దేశం మీద దాడి చేస్తున్నాడు. మరోపక్క మనం చూసాం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ పైన చెప్పులు విసరడానికి ప్రయత్నం చేసినాడు. ఆయన నినాదాలు చేశాడు, మనువాదాన్ని కాపాడాలి, మనువాదం కాపాడాలి. మనువాదం అంటే అసలు వీళ్ళకే తెలియదు, ఆ కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న వీళ్ళకే తెలియదు. మరి ప్రజల మీద మనువాదం మనువాదం అని చెప్తున్నారు. అందువల్ల చాలా దుర్మార్గంగా ఓ పక్క గ్రామీణ ప్రజలందరినీ కూడా డైవర్ట్ చేయడానికి ఈ మతోన్మాద శక్తులు చాప కింద నీరులాగా ప్రచారం చేస్తున్నారు. అందువల్ల ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మనం తీవ్రంగా ప్రజలకందరికీ కూడా చైతన్యవంతులు చేయడానికి సిపిఎం ప్రజా సమస్యల మీద ప్రభుత్వం చేస్తున్న మోసాలని వీటిని కూడా చైతన్యవంతులు చేయడానికి సిపిఎం మొత్తం కార్యకర్తలను గల్లీ నుంచి ఢిల్లీ వరకు మొత్తం ఆల్ ఇండియా పార్టీ పిలిపి మొత్తం అందువల్ల గల్లీ నుంచి ఢిల్లీ వరకు విస్తృతమైన ప్రచారం చేయాలని చెప్పి మేము నిర్ణయం చేశాం. అదేవిధంగా ఆ సందర్భంగా వచ్చే సమస్యల మీద పోరాటాలు కూడా సిద్ధంగా అవుతామని చెప్పి సిపిఎం జిల్లా కమిటీ నిర్ణయాలు ప్రధానంగా పలమనేరులో కూడా అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం.
ఇంకోటి జిఎస్టీలో ఇప్పుడు బంగారు, వెండి, ఇతరత్ర ఆ వస్తువులు కొనుగోలు చేయాలంటే పేదలకు భారంగా ఉంది కదా, దాంట్లో జిఎస్టీ తగ్గలేదు కదా, తగ్గించలేదు.
అవును,
అవి అవసరం కాదా ప్రజలకి? వాటిపైన మీ కామెంట్ ఏంటి?
అదే ఇవన్నీ కూడా మొత్తం కార్పొరేట్ శక్తుల్లో ఉన్నాయి. గనులు, పెట్రోలు, డీజిల్ మేము ఇంతకుముందు చెప్పినట్లు. అందువల్ల వాళ్ళ వ్యాపారం తగ్గుతుంది. దాన్ని దెబ్బతీయడానికి వాళ్ళు ఒప్పుకోరు. బీజేపీకి ఇష్టం లేదు, ప్రజల మీద భారం మోపడానికే ఇష్టం. అందువల్ల మనం కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఉన్న వాటి మీద కూడా జీఎస్టీని అమలు చేయాలని చెప్పి గతంలో నుంచి మా పోరాటం కొనసాగుతుంది, ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. అందువల్ల ఈ జీఎస్టీ మోసాన్ని ప్రజలు కూడా అంగీకరించాలనేది. ఇప్పుడు ఏదో బీహార్ ఎన్నికలు, వాటి ఎన్నికలు డైవర్ట్ చేయడానికి మేమేదో సహాయం చేస్తున్నాం చెప్పాం. ఇప్పుడు అక్కడ బీహార్లో కూడా ప్రతి మహిళకి 10,000 రూపాయలు వేస్తామని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. మరి ఇన్ని రోజులు ఎందుకు వేయలేదు? ఇప్పుడు దేశవ్యాప్తంగా బీహార్లో ఎలా అమలు చేస్తున్నారో ఎస్ఐఆర్ని, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ మొత్తం ప్రోగ్రామ్ అని చెప్పి వాళ్ళు ఎట్లా తీసుకొచ్చారు ఎస్ఐఆర్ని, దాన్ని మొత్తం దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు రివిజన్. మరి ఆ రివిజన్ మొత్తం బీహార్లో నష్టం జరిగిందని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది. మరి సుప్రీంకోర్టు చెప్పింది లెక్క చేసుకోరు, ప్రజలు చెప్పింది లెక్క చేసుకోరు. ఎవరు చెప్పినా మొత్తం కార్పొరేట్ శక్తుల్లో ఊడిగం చేసే పని మన బీజేపీ చేస్తుంది. అందువల్ల అన్ని రాష్ట్రాలు దాని ఉచ్చులో పడిపోయినాయి. మన రాష్ట్రం కూడా ఆ ఉచ్చులో పడి దేశంలో ఎక్కడా అమలు చేయని విధంగా మన దేశం ఆగమేఘాలు, మన రాష్ట్రం ఆగమేఘాలతో ముందుకు వచ్చింది. బీజేపీ విధానాల్ని ఇతర రాష్ట్రాలన్నీ కబడ్డారు మోడీ అంటున్నారు, కానీ మన రాష్ట్రం ఆగమేఘాలతో మోడీ చెప్పిన విధానాలన్నింటినీ ఇక్కడ ఆగమేఘాలతో అమలు చేస్తుంది. దేశంలో ఏ రాష్ట్రంలో అమలు కావడం లేదు, కానీ మన రాష్ట్రంలో వేగంగా అమలు అవుతున్నాయి.
అవును
విద్యుత్ సంస్కరణలు కానీ, ఇప్పుడు స్మార్ట్ మీటర్లు కానీ ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ అమలు కావడం లేదు, మన రాష్ట్రంలో ఆగమేఘాలతో పెడుతున్నారు.
అవును,
ఇవన్నీ ప్రజల మీద మేము భారాలు మోపడానికే ఉన్నాము అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. వీటిని అన్నింటినీ కూడా ఎండగడతాం, ప్రజల్లోకి వెళ్ళి మేము ఎండగట్టి తీవ్రంగా ప్రచారం చేస్తాం.
Thank you.
ప్రజలు మాత్రం ఇప్పుడు మూగునోము పట్టాల్సినటువంటి అవసరం పరిస్థితి అయితే లేదు. ప్రజాబాహుళ్యం అందరూ కూడా ముందుకొచ్చి బహిరంగంగా తమకు కావాల్సింది ఏంది అనేది, తమకు చేసిన వాగ్దానాలు ఏమనేటివి, ఆ వాగ్దానాలను నెరవేర్చే వైపుగా పాలకుల పైన ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఇంకొక విషయం, మీరు జిఎస్టీ మీద మాట్లాడుతారు కదా, జిఎస్టీ అనేది ప్రజలకు ఉపయోగమా లేకపోతే ఉన్నోళ్ళకు ఉపయోగమా అనేసి?
ఒకటి ఏమిటంటే జిఎస్టీ అనేది చాలా మోసపూరితమైనటువంటి విధానం. నేను ఒకసారి పర్సనల్ ఇది ఏమనంటే ఒక మైక్రోస్కోప్ స్కూల్కు వాగ్దానం చేసినప్పుడు ఆ మైక్రోస్కోప్ తీసుకురావడానికి వెళ్ళాను. అక్కడ జిఎస్టీతో వాయించేసి అతను 2000 ఎక్కువ చెప్పాడు. మళ్ళీ ఒక లాయర్ చెప్పినాడు, కాంపోజిట్ జిఎస్టీ నెంబర్ అడుగు ఆయన్ని, కొన్ని జిఎస్టీ గురించి కొన్ని ముక్కలు మాట్లాడు, ఆ తర్వాత చూడు ఆయన రియాక్షన్ అంటే నాకు అవన్నీ చూపించాలి, మీరు తీయండి మీ జిఎస్టీ నామ్స్ ఎట్లా ఉన్నాయని చెప్తే, లేదు లేండి సార్ మీరు ఎవరు అన్నాడు. నేను చెప్పాను, నేను ఒక టీచర్ని, ఇది మైక్రోస్కోప్ కూడా బీద స్కూల్కి ఇస్తున్నాను, బలిసిన స్కూల్కి కాదు అని చెప్తే ఆయన మళ్ళీ ఓనర్కి ఏదో ఫోన్ చేశాడు, 4700కి ఇచ్చాడు. 7000 చెప్పిందాన్ని, అంటే జిఎస్టీ లేదేం లేదు, రిసీట్ కూడా లేదంటే నాకు రిసీట్ ఇవ్వండి నేను బయట పోను అని చెప్తే అప్పుడు 4700కి 200 జిఎస్టీ అని వేసి నా దగ్గర తీసుకునేది మాత్రము ఆ 200 వరకే జిఎస్టీ తీసుకున్నాడు, ఇది చేశాడు.
సరే,
ఇలాంటి ఒక నేరం వల్ల నాకు అర్థమైంది ఏమిటంటే ఈ డబ్బులు గవర్నమెంట్కి నిజంగానే పోతే అతి ధనవంతమైనటువంటి దేశంగా మనం ఉండాలి. రోడ్లు ఇలా ఉండవు, గోతులతో ఉన్నాయి, చెరువులు పూడికలు లేకుండా ఉన్నాయి, గంగానది దుర్గంధ భూయిష్టమైపోయింది. దిగిన వాడు పుణ్యమేమో కానీ గజ్జి గ్యారెంటీ అనే టైప్లో దేశాన్ని, దేశం యొక్క నదుల్ని మారుస్తున్నారు. జీవనదులు ఎండిపోతున్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిన రైతులనేమో మామూలుగా తాగుబోతులుగా చిత్రిస్తున్నారు, లేదా మానసిక వికలాంగులుగా చిత్రిస్తున్నారు. ఇట్లా జరుగుతూ ఉంది. వ్యవసాయాన్ని పూర్తిగా నాశనం చేసిన ఘనత పాలకులకు ఉంటుందన్నమాట. 10 ఏళ్ళు సరిపోయింది అనుకుంటే తప్పు. కానీ వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి. జిఎస్టీ ఇప్పుడు మామూలుగా ఈ పేపర్ మీద జిఎస్టీ వేస్తాడు. ఈ పేపరు బుక్గా తయారైన తర్వాత బుక్ రేటు మామూలుగా పెరుగుతుంది. అది ఎవరి జేబు నుంచి వస్తుంది? విద్యార్థుల జేబు నుంచి, పుస్తకం కొనే ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వస్తుంది. బుక్ మీద జిఎస్టీ తీసినా అని చెప్తాడు, కానీ పేపర్ మీద జిఎస్టీ తీస్తే కదా బుక్ చౌకగా వచ్చేది. అంటే ఒక రూపంలో ఉన్నటువంటి దోపిడీని మరొక రూపంలోకి మార్చుకోవడానికి పాలకులు సిద్ధహస్తులు అనేది మనకు అర్థమైపోయింది.
అవును.
ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు జిఎస్టీ ఏదో తగ్గించాడు, జిఎస్టీ ఎవడు వేసాడయ్యా, ఎవడు వేసాడు, ఎందుకు సంకలు గుద్దుకుంటున్నావు, ఎవరికి అంటే నష్టం తగ్గింది అని కొట్టుకుంటున్నావా, బచత్ బచత్ అని చెప్తున్నాడు, ఏం మిగిలింది అసలు? ప్రతి దాని మీద కూడా చూడండి, ఒక దాని మీద జిఎస్టీ తగ్గింటే దాని మూల వస్తువు మీద జిఎస్టీ పెరిగింది.
అవును.
ఇది దాదాపు మీడియా, సోషల్ మీడియాతో బాగా అనుబంధం ఉన్నటువంటి మేధావులు కూడా మౌనం దాల్చారు. కానీ ఇది చాలా ప్రమాదకరమైన విషయం. జిఎస్టీ సమూలంగా తీసేయాలి. ఇంత నిన్న మొన్నటి వరకు ఎల్ఐసి పాలసీల మీద, హెల్త్ ఇన్సూరెన్స్ మీద ఉన్నది. బీదవాడు హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోతే ఎక్కడ పోతాడు? మధ్యతరగతి వాడు తన డబ్బుల్ని మామూలుగా ఇంత జీడిపి తగ్గుతూ ఉంది, తర్వాత ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం, అట్లాంటి దీంట్లో ఎక్కడ ఏం చేసుకోగలడు? ఎల్ఐసిలో పెట్టుకుంటే భద్రంగా ఉండగలడు, తన తదనంతరం కూడా తన కుటుంబం క్షేమంగా ఉండగలదు. అలాంటి వాటి మీద కూడా జిఎస్టీ పెట్టాడు. అయితే ఎల్ఐసి వారు ప్రజాబాహుళ్యం అందరూ కూడా ఎంపీలని వాళ్ళని వీళ్ళని కలిసి వాళ్ళకు ఎడ్యుకేట్ చేసి ఇది పార్లమెంట్లో కూడా తీసుకొచ్చారు. పోయిన సంవత్సరము, అంతకుముందు సంవత్సరం నుంచి ఈ ప్రయత్నాలు చాలా ముమ్మరంగా చేశారు యాక్టివ్గా. తత్ఫలితంగా ఈరోజు మనం ఏం చూస్తున్నాం అంటే హెల్త్ ఇన్సూరెన్స్ మీద కానీ ఎల్ఐసి ప్రోడక్ట్స్ మీద కానీ జిఎస్టీ లేదు. ఇప్పుడు బిజినెస్ కూడా చాలా పెరుగుతుంది. మొత్తం వరల్డ్లోనే టాప్ బ్రాండ్ ఎల్ఐసి ఇన్సూరెన్స్కి సంబంధించి. అట్లాంటి దాన్ని ధ్వంసం చేసే విధంగా ఎఫ్డిఐని 100% చేసే విధంగా పోతున్నారు. ఇది దేశానికి అంత మంచిది కాదు. ఎఫ్డిఐలు ఎప్పటికైనా వాళ్ళు పెడతాడు, రేపు తీసేస్తాడు. ఈరోజు ఎలా ఉంది అంటే టెక్నాలజీ పెరిగినటువంటి ఈ కాలంలో క్యాపిటల్ అనేది ఒక దేశం నుంచి ఇంకో దేశానికి రెక్కలు కట్టుకొని పోతా ఉంది. ఎక్కడ చీకటి ఉంటుందో అక్కడ నుంచి క్యాపిటల్ వెలుతురు వైపుగా పోతా ఉంది. ఎక్కడ లాభాలు వస్తున్నాయో అటువైపుగా మళ్ళీపోతున్నాయి. అట్లాంటి దీంట్లో జిఎస్టీని తగ్గించడం, జిఎస్టీని పెంచడం అనేది ఇది ఒక మనుషులనే తోలుబొమ్మలతో ఆడుకుంటున్నటువంటి ఒక ఆర్థికమైనటువంటి నేరం. ఇది దీన్ని ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉందన్నమాట.
దోపిడీ.
మూల వస్తువుల మీద జిఎస్టీని తొలగించాలి. పేపర్ మీద జిఎస్టీ తొలగిస్తే కదా నోట్బుక్ చీప్గా వచ్చేది. ఆ విషయాన్ని మనం పాలకులకు చెప్పాలి. బీహార్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, దొంగ ఓట్లు ఇంకా లక్షలలో ఉన్నాయి, వాటి వైపుగా పనిచేయడం లేదు. ఏమన్నా మాట్లాడితే ఈడీని చూపిస్తున్నారు, ఏదైనా మాట్లాడితే గోధి మీడియాని చూపిస్తున్నారు, ఏదైనా మాట్లాడితే మొత్తం యంత్రాంగాల్ని పూర్తిగా జేబుల్లో పెట్టుకొని వాటిని ప్రజల మీద జోడిస్తున్నారు. ఇది ఒక రకంగా అరాచకం, ఇది ఒక రకంగా నియంతృత్వం, ఫ్యాసిజం అనొచ్చు దీన్ని, నాజీజం అనొచ్చు, దానికంటే ఒక ఆకు మించింది అనుకోవచ్చు. ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఏమిరా అంటే మత సంస్థల్ని జేబు సంస్థలుగా వాడుకోవడము, స్వచ్ఛంద సంస్థలుగా ఉండాల్సినవి మతపు రంగు పులుముకొని పరమతం పైన ద్వేషాన్ని ఇది చేయడము, క్రైస్తవుల మీద, జైనుల మీద, బుద్ధుల మీద, పంజాబీల మీద, ఇతర క్రిస్తానీల మీద, ముస్లింల మీద ఒక వ్యతిరేకతని, ఒక విష ప్రచారాన్ని చేయడము, మనుషుల్ని మనుషులు కాకుండా చేయడం అనేది ఒక పెద్ద రాజకీయ నేరం. ఇది ఈ నేరానికి లోపడుతున్నటువంటి పాలకుల్ని మనం చూస్తాం, ఇంకెక్కడ లేదు. ఈ పంచ చాతుర్వర్ణం అనేది ప్రపంచంలో ఇంకెక్కడ లేదు. ఏషియాలో కూడా ఇండియాలో ఉంది. దళితుల మీద ఈరోజు అనాధికార దాడి, అధికార దాడి ఎన్నో జరుగుతున్నాయి. 10 జరిగితే ఈరోజు ఒకటో రెండో మాత్రమే పేపర్కి వస్తున్నాయి, ఒకటో రెండో మాత్రమే ప్రజల ముందుకు వస్తున్నాయి, ఒకటో రెండు మాత్రమే మామూలుగా క్రైమ్ నంబర్ ఇవ్వబడి వాటిని నేరాలుగా తీసుకుంటున్నారు. చుండూరు గురించి కానీ ఇంకా 4-5 నేరాల గురించి 23 అనేది ఏదో ఒక సినిమా ఉంది, దాంట్లో చెప్తే ఆమె అక్కడ ఏం నేరాలు జరగలేదు, అంతా కూడా పొరపాటు, అది ఓ మీడియా ప్రచారం అని చెప్తారు. అంటే ఆడ మనుషులు చచ్చిపోయారు, గోనె సంచుల్లో కట్టారు, ఇవన్నీ కూడా జరిగాయి, ఇవన్నీ కూడా జరగలేదని చెప్పేసి కోర్టులు తీర్పు చెప్తాయన్నమాట.
అవును.
ఇవి ఎంత హాస్యాస్పదంగా ఉంటాయనేది ఒకసారి చూడాలి మనము. ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఒక అసమానమైనటువంటి వ్యవస్థని మళ్ళీ ఒక అసమానమైనటువంటి అపసవ్య దిశగా నడుపుతున్నారు. దీన్ని ఎవరు అభివృద్ధి అంటారో మనకు తెలియదు. దీన్ని మేధావులు మౌనం వహిస్తే పెద్ద నేరస్తులు మేధావులే. కాబట్టి మేధావులు ఖచ్చితంగా నోరు తెరిచి ప్రజాతంత్రం ఎటువైపు పోతా ఉంది, ప్రజలకు నిజంగా ప్రయోజనాలు కలిగించే వ్యవస్థ వైపుగా ఉన్నామా మనము అనేది ఊహించుకొని నిర్ధారణ చేసుకొని వామపక్షాల్ని బలపరచాలి. వామపక్ష వాణిని గొంతెత్తుతున్నటువంటి వాళ్ళని కాలరాచే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండించాలి. ప్రజల వైపు నిలబడాలి, నోరెత్తాలి, మాట్లాడాలి. సమస్యల పరిష్కారం వైపుగా పాలకుల్ని మనం సన్నద్ధులను చేయాల్సినటువంటి అవసరం ఉందని బలంగా నమ్ముతూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.
సిపియం Chittoor జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లాలో ఉన్న ప్రజా సమస్యల మీద పోరాటాలు చేయాలని చెప్పి మన జరిగిన జిల్లా కమిటీ నిర్ణయం చేసింది. వీటిలో ప్రధానంగా దేశంలో, రాష్ట్రంలో పాలకులు వ్యవహరిస్తున్న విధానాలపైన చిత్తూరు జిల్లాలో విస్తృతమైన ప్రచారం చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ప్రధానంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన దేశంలో ఉన్న దిగుమతి చేసుకున్న వస్తువులపైన భారీ స్థాయిలో సుంకాలు విధించారు. ఆ సుంకాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో ఉన్న ప్రజానీకానికి, అదేవిధంగా చిత్తూరు జిల్లా ప్రజానీకం చాలా విపరీతమైన పన్నులు భారంతో అవస్థలు పడే పరిస్థితి రాబోతోంది. మన జిల్లాలో కూడా ప్రధానంగా గార్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా మన పక్కనున్న జిల్లాలో ఆక్వా పరిశ్రమ తీవ్రంగా ఉంది. ఈ ఆక్వా పరిశ్రమ మన రాష్ట్రంలో 35% ఎగుమతి చేస్తున్న పరిస్థితి ఉంది. అందువల్ల ఇట్లా ఎగుమతి చేస్తూ ఈ పక్క ఆక్వా రైతులకి, అదేవిధంగా వ్యాపారస్తులకి అన్ని రకాలుగా సహాయం అందిస్తున్న పరిస్థితిలో మన రైతాంగం ఉంది. అలాంటి వాటిని అన్నింటినీ కూడా ఈరోజు మా అమెరికా ట్రంప్ అధ్యక్షుడు మొత్తం 25% అదనంగా పెంచుతామని చెప్పి గతంలో చెప్పాడు. ఇప్పుడు 50%కి వచ్చాడు. అందువల్ల ఈ 50% పెంచడం వలన మొత్తం ఆక్వా నష్టపోయే పరిస్థితి ఉంది, రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. అందువల్ల ఇలాంటి వాటిపైన విస్తృతమైన ప్రచారం చేయబోతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా 10 ప్రభుత్వ ఆసుపత్రులను ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధమవుతా ఉంది. PPP పేరుతో మొత్తం ప్రైవేటీకరణ చేయడానికి ఇప్పటికే చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తున్నారు. వీటికి వ్యతిరేకంగా మేము ప్రచారం చేయాలని చెప్పి అనుకున్నాం. అదే చిత్తూరు జిల్లాలో ప్రధానంగా భూ సమస్యలు, ఈ జిల్లాలో గత ప్రభుత్వం, అదేవిధంగా ఈ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు మేము అధికారంలోకి వస్తే అన్ని రకాల భూ సమస్యలు పరిష్కారం చేస్తాం, ఇసుక మాఫియాను అడ్డుకుంటాం, గ్రావెల్ని మేము వ్యాపారాన్ని అడ్డుకుంటామని చెప్పి రకరకాల పద్ధతుల్లో చెప్పారు. ఇప్పుడు సంవత్సరం అయిపోయి దాటుతా ఉంది. అందువల్ల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ భూ సమస్యలు పరిష్కారం కాలేదు, ఇసుక మాఫియా పెరిగిపోతా ఉంది. అదే మొత్తం గ్రావెల్ ఎక్కడికక్కడ వ్యాపారం చేస్తున్నారు. వీటిని అన్నింటినీ కూడా ఈ ప్రజా సమస్యల పరిష్కారం కోసం చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి అనేది. అందువల్ల మా సిపిఎం అన్ని రకాల శాఖలు ఈ పని మీద ఉండి మొత్తం ఈ నెల రోజులు మొత్తం అక్టోబర్ చివరి వరకు, అదేవిధంగా మన నవంబర్లో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పి మేము అనుకున్నాం. అందువల్ల ప్రధానంగా palamaner ప్రాంతంలో అత్యధికంగా రెవెన్యూ సమస్యలు తీవ్రంగా వస్తున్నాయి. గంగవరము, పెద్ద పంజాని, వీకోట, బైరెడ్డిపల్లి ఇలాంటి మండలాల్లో చాలా తీవ్రంగా వస్తున్నాయి. అదేవిధంగా మొన్న జరిగిన ఈ జిల్లాలో అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చివేసిన సంఘటన చూసాం. ఇలాంటి సంఘటనలు రాజకీయంగా ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఉంది. అక్కడ జరిగిన సంఘటన ఒకటి, మొత్తం ఎస్పీ గారు మేము పర్యవేక్షణ చేశాం, మేము మొత్తం నివేదిక తెప్పించామని చెప్పిన ఎస్పీ గారు ఒక రకమైన ప్రెస్ మీట్ పెడతారు. ఇక్కడ రాజకీయంగా రాజకీయ పార్టీలు మరో రకంగా దీన్ని ఉపయోగించుకునే పని చేస్తున్నారు. అందువల్ల భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జరిగిన అన్యాయాన్ని నిక్కచ్చిగా ఈరోజు పోలీసు యంత్రాంగం కానీ, అదేవిధంగా రాజకీయ పార్టీలు కూడా పార్టీలకు అతీతంగా అంబేద్కర్ విగ్రహాలకు రక్షణ కల్పించే పద్ధతిలో చేయాలని చెప్పి మేము సిపిఎం గతంలో కూడా డిమాండ్ చేసాం. ఇప్పుడు కూడా ఈ జిల్లా కమిటీలో ఒక తీర్మానం చేసి మొన్ననే మేము ప్రెస్ మీట్ పెట్టి ఇది చేసాం. అందువల్ల మొత్తం మీడియా ద్వారాతో మేము ఈరోజు ఈ జిల్లాలో ఉన్న ప్రజా సమస్యల మీద విస్తృతమైన ప్రచారంలో చేస్తూ ఆ సమస్యలు పరిష్కారం కాకపోతే మా ప్రచారంలో వచ్చిన సందర్భంగా వచ్చిన సమస్యలుగా తీసుకొని ఆ సమస్యలు అధికార దృష్టికి తీసుకెళ్తాం. అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you.
ప్రపంచం ముందెన్నడూ లేనంతగా సంక్షోభాలతో అట్టుడికిపోతూ ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే ఏకధ్రువ ప్రపంచంగా మార్చడానికి అమెరికా తన కర్రపెత్తనాన్ని కొనసాగిస్తూ ఉంది. సుంకాల యుద్ధాన్ని అతడి మతి చెడిన విధానంగా కాకుండా మనం దాన్ని అతను వాడుతున్న ఒక రాజకీయ అస్త్రంగా, దేశాల యొక్క సర్వం సహాధిపత్యం మీద గొడ్డలి పెట్టులాగా అతను వాడుకుంటున్నాడు అనేది మనం తెలుసుకోవాలి. ఇటీవల జరిగినటువంటి నేపాల్ పరిణామాన్ని మీరు చూసింటారు. అక్కడ ఉన్నటువంటి ఆ చిన్న దేశం యొక్క వ్యవస్థ మీద, దాని యొక్క ప్రాదేశిక సమగ్రత మీద, సర్వం సహాధిపత్యం మీద దాడిగా అక్కడ విమానాశ్రయాల్ని వాడుకుంటామని చెప్తే దాన్ని వారు నిరాకరించారు. అందుకని చెప్పేసి అక్కడ పాలకులకు ఏం గతి పట్టించాడో మనకు తెలుస్తూ ఉంది. అట్లాగే బంగ్లాదేశ్లో కూడా జరిగింది, అలాగే పాకిస్తాన్లో కూడా జరిగింది, అలాగే శ్రీలంకలో కూడా జరిగింది. అంటే చిన్న చిన్న దేశాల్ని కబళిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఒక ఉపఖండ పరిస్థితులు ఉన్నటువంటి ఒక పెద్ద దేశం భారతదేశం, దీని మీద ఏం చేస్తున్నాడంటే బరితెగింపుగా సుంకాల్ని అసమాన వ్యాపార ఒడంబడికలో భాగంగా ఇక్కడి సరుకుల్ని అన్నిటినీ పక్కన పెడుతూ మేం చెప్పినట్టుగా వింటే మీ సరుకుల్ని ఇక్కడ అనుమతిస్తాము, అయితే సుంకాలు వాళ్ళు చెప్పినట్లుగా ఈ రెండు దేశాలకి అనువైన విధంగా అనుకూలంగా అయితే ఉండదు, వాడిది పైచేయిగా ఉండేటట్లుగా అది నిర్ణయిస్తూ మనల్ని బలహీనపరచాలని చెప్పేసి. ఇంకోటి, ఆసియా ఖండంలో చైనా తర్వాత బలిష్టమైన దేశం. చైనాతో చేతులు కలిపిన, రష్యాతో చేతులు కలిపిన భారతదేశం ప్రపంచం గర్వించదగిన, ప్రపంచానికి దారి చూపగలిగే గొప్ప దేశంగా తయారవుతుంది. అది అతనికి నచ్చలేదు. మనం రష్యాతో వ్యాపార ఒడంబడికలు కానీ, ఆయుధాలని కొనడం కానీ, పెట్రోల్ని కొనడం కానీ, లేదా చైనాతో మామూలుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కానీ, తర్వాత కంప్యూటరీకరణ కానీ, దీని మీద ఒక ఒడంబడికతో పనిచేయడం అనేది వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళ మోచేతి కింద నీళ్లు తాగుతూ ఉండేటట్లుగా భారతదేశాన్ని తీర్చిదిద్దే విధంగా ఈరోజు అమెరికా బలపడతా ఉంది. దీన్ని ప్రపంచ దేశాలు గుర్తించాయి. డాలర్ ఒకవైపు బలహీనపడతా ఉంది. యుద్ధ నేరాల్ని, యుద్ధాల్ని ప్రోత్సహించినటువంటి అమెరికా అప్పుల్లో ఊబిలో ఉంది. అయినా కూడా ఇక్కడ జీడిపి చూస్తే మన జీడిపి చాలా క్షీణిస్తూ ఉంది, మన రూపాయి క్షీణిస్తూ ఉంది, డాలర్ విలువ పెరుగుతూ ఉంది.
ఇక్కడ పాలకులు ఏం చేస్తామన్నది కూడా చూడాలా. ఇక్కడ పాలకులు ఏం చేస్తామంటే వీళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఎక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ బ్యాలెట్ మోసాలు చేసుకుంటూ పదవుల్ని ఆక్రమించే దిశగా దేశాన్ని తీసుకుపోతున్నారు. మతాలన్నీ కూడా సామరస్యంతో ఉండే ఒక లౌకిక దేశంగా ఉన్నటువంటి దీన్ని మెజారిటీ మతం వైపుగా అందరినీ కూడా ఒక రకంగా తికమకకు లోన్ చేస్తూ వారిలో ఉన్నటువంటి ఒక దేశభక్తి కాన్సెప్ట్ని వాళ్ళు చెప్పిన మేరకు, వాళ్ళ విలువల మేరకు దాన్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ మత నేరాల్ని, కులపరమైన నేరాల్ని, సాంఘికమైన నేరాల్ని, ఆర్థికపరమైన నేరాల్ని ప్రోత్సహిస్తూ నిమ్మకు నీరెత్తినట్టుగా పార్లమెంట్ నిండా ఈరోజు ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే నియో క్యాపిటలిస్టులు, క్రోనీ క్యాపిటలిస్టులు, రేపిస్టులు, దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళు, దేశం సర్వం సహాధికారాన్ని దెబ్బతీసే విధంగా వ్యాపార ఒడంబడికలు కలిగిన వాళ్ళు ఈరోజు పార్లమెంట్ నిండా ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆయుధాల తయారీ చేసే ఫ్యాక్టరీలు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇస్తే ఏమవుతుందనేది మనం పేపర్లలో చదువుతూ ఉంటాం. అట్లాగే విమానాశ్రయాల్ని కారు చౌకగా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం, విశాఖ ఉక్కును తీసుకోండి, అది కూడా కారు చౌకగా అంచెలంచెలుగా ప్రైవేటీకరణ చేసి దాన్ని కూడా వెన్నువిరిచి ప్రజల చేతిలో, ప్రభుత్వ రంగ సంస్థల చేతుల్లో ఏవి కూడా లేకుండా నామమాత్రపు ఆస్తులు మాత్రమే ప్రభుత్వానికి పెట్టుకొని మిగిలినంతా కూడా వ్యాపారం చేస్తున్నాం అంటున్నారు. ఇది వ్యాపారం కాదు, దేశాన్ని అమ్మేయడం. ఒక ఆయన థామస్ పెయిన్స్ అని ఒక పెద్ద రాజకీయ తత్వవేత్త చెప్తాడనమాట, ప్రజలారా మేల్కోండి, ప్రజలారా కళ్ళు తెరవండి, ప్రభుత్వాల బారి నుండి దేశాన్ని కాపాడండి అంటాడు. ఇది అప్పుడెప్పుడో రాశాడు, ఆయన లేడు, కనుమరుగయ్యాడు. కానీ ఈరోజు తెరమరుగు కానటువంటి నిజమేమ్రా అంటే, ప్రభుత్వాలు దేశాన్ని అమ్ముతున్నప్పుడు ప్రజలు మత్తు నిద్రలో ఉన్నారన్నమాట. గంజాయి పెరిగిపోతూ ఉంది, ఎక్కడ చూసినా సారాయిలు అమ్ముకుంటూ ఉన్నారన్నమాట. పరిపాలన చేయండి అని చెప్పేసి ఓట్లు వేస్తే లేదు మేము చీప్ లిక్కర్ అమ్ముతామని చెప్పేసి బరితెగింపుగా ఈరోజు మామూలుగా స్టేట్ కాఫర్స్ని అంటే ఖజానాల్ని నింపుకునే విధంగా నాయకులుగా ఉండాల్సిన వాళ్ళు దళారులుగా, వ్యాపారులుగా మారతారంటే ఇదే అనమాట. కార్పొరేటీకరణ చెందేటప్పుడు, పెట్టుబడులు ఉన్నత స్థానం తీసుకునేటప్పుడు పెట్టుబడిదారి సంస్థ కూడా, సమాజం కూడా పతనమవుతుంది. అయితే తదుపరి రావాల్సినటువంటి ఏదైతే వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థ కోసము పాటుపడాల్సినటువంటి ప్రజల్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది. ఒక చిన్న విషయమే తీసుకోండి, మనము మామూలుగా గోమూత్రం గురించి, గోబర్ గురించి చెప్తుంటారు. ధనవంతులేమో ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు ఇవన్నీ తీసుకుంటుంటారు, పతంజలి ప్రోడక్ట్స్ అవి ఇవన్నీ. బీదవాళ్ళు మాత్రం రోడ్లలో కొట్టుకొని క్రిమినల్ కేసుల్లో వీటి గురించి మాట్లాడుకుంటూ ఆకలితో నేరస్తులుగా, ఆర్థిక నేరస్తులుగా ఈరోజు మారుతా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఎక్కడ కూడా నోరు విప్పి మాట్లాడదు. ఒక ఆయన సనాతన ధర్మాల గురించి అంటూ మామూలుగా అప్పుడప్పుడు నిద్ర మేల్కొన్నప్పుడు హెలికాప్టర్లో అటు ఇటు ప్రయాణాలు చేస్తూ ఒక ఆయన చాలా బిజీ అయిపోతాడు. ప్రజలకేదో మేలు చేస్తామని చెప్పేసి డెమోక్రటిక్గా మామూలుగా పదవులోకి వచ్చినటువంటి వారు ఈరోజు మొత్తం రంగుని బయట పెట్టుకొని కార్పొరేట్ వ్యవస్థ మొత్తం సమూలంగా బలపడేటట్లుగా వాళ్ళ పావుల్ని వాళ్ళు కదుపుకుంటూ వాళ్ళ స్వప్రయోజనాల కోసమే ఇది చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వామపక్షాల వైపు నిలబడినటువంటి మేధావులందరూ కూడా నోరు విప్పాల్సిన అవసరం ఉంది. ప్రజాతంత్ర విధానాల్ని నమ్మే మేధావులు, ఉపాధ్యాయులు, కార్మికులు, ప్రజలందరూ కూడా సమాయత్తమై ఏది కావాలి ఈ వ్యవస్థకు అనే వైపుగా అడుగులు వేయాల్సినటువంటి ఒక యుగ సంధ్యలో మనం ఉన్నాము. ఇప్పుడు ప్రజల్ని మేల్కొల్పాల్సినటువంటి ప్రయత్నాల్లో సిపియం చాలా బలంగా ముందు ఉన్నటువంటి తన మూల సూత్రాలకు బ్యాక్ టు బేసిక్స్ అంటారు. బేసిక్స్ని ఏమాత్రం వదలకుండా ఎక్కడ రాజీ లేకుండా పోరాటం చేస్తున్నటువంటి ఈ సిపిఎంని ప్రజలందరూ కూడా బలపరచాలి. ఇంకోటి, మేధావులందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి ఈ స్టడీ సర్కిల్స్ని, ఈ స్ట్రీట్ మీటింగ్స్ని పెట్టి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక బలమైనటువంటి ఆయుధాన్ని వాళ్ళు వాడారు ప్రజల మీద. 67% వరకు జిఎస్టీని లాగేవాళ్ళు. కాళ్ళ గోళ్ళ రంగుల దగ్గర నుంచి తలల రంగుల వరకు ఏవైతే ఉన్నాయో మధ్యతరగతి వాడు వాడే ప్రతి వినిమయ వస్తువు మీద కూడా వాళ్ళు జిఎస్టీని వేశారు.
జిఎస్టీ.
జిఎస్టీ ఎవరు వేశారనేది మర్చిపోతున్నారు ప్రజలు. ఎవరు బొక్కసాలు నింపుకున్నారు, ఎవరు ధనాన్ని దుర్వినియోగం చేశారనేది మర్చిపోతున్నారు. ఎన్నికల బాండ్లు, ఎలక్టోరల్ బాండ్లు ఎవరు ప్రవేశపెట్టారనేది మర్చిపోతున్నారు ప్రజలు. ఈరోజు జిఎస్టీ మేము తగ్గించాము, మేము ఘనకార్యం చేశామని వాళ్ళ వీపులు వాళ్ళే కొట్టుకుంటామంటే ఒక ఆయన కొన్ని వేల సభలు జరుపుతాడంట, 7,000 60,000 సభలు జరుపుతా అని చెప్పేసి ఒక ఆయన చెప్తాడు. జంతువులు కూడా హాస్టల్ పెడతా అని ఒక ఆయన మాట్లాడతాడు. ఇవి ఒక రాజకీయ పరిణతి చెందినటువంటి వ్యక్తులు మాట్లాడాల్సిన మాటల అని చెప్పేసి ప్రజలు ఒకసారి గుర్తు చేసుకోవాలి. ప్రజలకు కావాల్సింది ఏంది? ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమి, హామీలు ఎంత శాతము వాళ్ళు
Yeah.